హాయ్ అండి, dream house associates స్వాగతం. ఇవాళ మనకి విజయవాడ సరౌండింగ్స్లో ఉన్న టాప్ 10 బెస్ట్ ప్రాపర్టీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నారండి. ముందుగా మన ఛానల్కి ఎవరైతే కొత్తగా వస్తున్నారో మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో ఇంకా మన ప్రాపర్టీస్లోకి వెళ్తే మన ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి, ఇప్పుడు నేను చెప్పే properties వచ్చేసి అన్ని Direct Sale ప్రాపర్టీసే అండి. ఇండిపెండెంట్ 2BHK house అండి. ఈ ప్రాపర్టీ పేరు వచ్చేసి శ్రీనిలయం అండ్ లొకేషన్ వచ్చేసి కేవీఆర్ నగర్, గోసాల. అండ్ టోటల్గా 200 స్క్వేర్ యార్డ్స్తో నార్త్ వెస్ట్ ఫేసింగ్తో ఉంటుందండి. లోపల ఇంటీరియర్ వర్క్ కానీ రూమ్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ మనకి ఈ house ముందు 33 ఫీట్ రోడ్ ఉంటుందండి. అండ్ ఈ house వచ్చేసి జస్ట్ 6 మంత్స్ అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి. అండ్ ప్రైస్ విషయానికి వచ్చేస్తే 85 ల్యాక్స్ చెప్తున్నారండి ఓనర్. ఫైనల్ ప్రైస్ అయితే మనకి 75 ల్యాక్స్ వస్తుందండి. చూసారు కదండి, ప్రాపర్టీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. house మొత్తం చూడండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన మా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదండి, ఇంకా మనం నెక్స్ట్ ప్రాపర్టీకి వెళ్ళిపోదాం. మన సెకండ్ ప్రాపర్టీ వచ్చేసి ఇండిపెండెంట్ house 2BHK అండి. ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్ వచ్చేసి near Singinagar, Ambapuram panchayat, YSR Reddy function hall, Vijayawada అండి. మన ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా 142.22 స్క్వేర్ యార్డ్స్తో ఈస్ట్ ఫేసింగ్ అండి. మెజర్మెంట్స్ వచ్చేసి 20 to 64 ఉంటుందండి. కార్ పార్కింగ్ అన్నీ అవైలబుల్గా ఉందండి. అండ్ ప్రాపర్టీ ముందు 33 ఫీట్ రోడ్ కూడా ఉంటుందండి. మన ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 90 ల్యాక్స్ చెప్తున్నారండి విత్ కబోర్డ్స్. ఓనర్ గారి ఫైనల్ ప్రైస్ వచ్చేసి 85 ల్యాక్స్ అండి. అండ్ ఈ ప్రాపర్టీ మెయిన్ రోడ్ నుంచి 500 మీటర్స్లో ఉంటుందండి. అండ్ మన థర్డ్ ప్రాపర్టీ వచ్చేసి G+2 pent house అండి. మన ప్రాపర్టీ యొక్క లొకేషన్ వచ్చేసి అయోధ్య నగర్, విజయవాడ అండి. మన ప్రాపర్టీ వచ్చేసి సౌత్ ఫేసింగ్తో ఉంటుందండి. అండ్ 267 స్క్వేర్ యార్డ్స్తో అవైలబుల్గా ఉందండి. అండ్ మనకి ఇది G+2 plus pent house అండి. ముందు 33 ఫీట్ రోడ్ ఉంటుందండి. కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి 2,50,00,000 చెప్తున్నారండి. చాలా మంచి ఏరియాలో ఉందండి. ఈ house మీద కూడా ఒక లుక్ వేసేయండి. మన ఫోర్త్ ప్రాపర్టీ వచ్చేసి G+1 building అండి, 2BHK. Property యొక్క లొకేషన్ వచ్చేసి బాలాజీ నగర్, తడిగడప, విజయవాడ. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. అండ్ మెజర్మెంట్స్ వచ్చేసి 25 by 42, 116.6 square యార్డ్స్తో house ముందు 33 ఫీట్ రోడ్ ఉంటుందండి. అండ్ కాస్ట్ వచ్చేసి 1.16 CR చెప్తున్నారండి. ఈ హౌస్కి వచ్చేసి ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి. ఒకసారి house మొత్తం చూడండి.
మన నెక్స్ట్ ఫిఫ్త్ propertie వచ్చేసి G+1 building అండి. లొకేషన్ వచ్చేసి బాలాజీ నగర్, తాడిగడప, విజయవాడ. మనకి ఇది 2 BHK అండి. మెజర్మెంట్స్ వచ్చేసి 25 by 42, 116.6 square యార్డ్స్తో నార్త్ ఫేసింగ్ అండి. దీని ముందు 33 ఫీట్ రోడ్ ఉంటుందండి. house అయితే చాలా అంటే చాలా బాగుందండి. అండ్ మనకి కాస్ట్ వచ్చేసరికి 1.11 CR చెప్తున్నారండి. అండ్ దీనికి ఓన్లీ బైక్ పార్కింగ్ అవైలబుల్గా ఉందండి. ఒకసారి house మొత్తం చూడండి. మన నెక్స్ట్ propertie వచ్చేసి G+1 individual house అండి. ఈ house వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK ఉంటుందండి. ఈ house వచ్చేసి లొకేషన్ మనోజ్ నగర్, విజయవాడ అండి, తడిగడప. అండ్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క మెజర్మెంట్స్ వచ్చేసి 35 by 45, 150 square యార్డ్స్తో ఉంటుందండి. కార్ పార్కింగ్ అన్నీ అవైలబుల్గా ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ 2 BHK, ground ఫ్లోర్లో 2 BHK ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి 1.25 CR చెప్తున్నారండి.
house ముందు 40 ఫీట్ రోడ్ ఉంటుందండి.
అన్నీ మంచి హౌసెస్ అండి. అన్నీ విజయవాడలోనే టాప్ 10 హౌసెస్. house చూడండి. అండ్ మన నెక్స్ట్ propertie వచ్చేసి G+1 individual house అండి. ఈ house వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK ఉంటుందండి. ఈ house వచ్చేసి లొకేషన్ మనోజ్ నగర్, విజయవాడ అండి, తడిగడప. అండ్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క మెజర్మెంట్స్ వచ్చేసి 35 by 45, 150 square యార్డ్స్తో ఉంటుందండి. కార్ పార్కింగ్ అన్నీ అవైలబుల్గా ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ 2 BHK, ground ఫ్లోర్లో 2 BHK ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి 1.25 CR చెప్తున్నారండి. house చూడండి. అండ్ మనం నెక్స్ట్ ప్రాపర్టీలో మాట్లాడుకుందాం.
మన నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసి G+2 building అండి. 1 BHK. మొత్తం టోటల్గా 6 పోర్షన్స్ ఉంటాయండి. ఇది చాలా మంచి కమర్షియల్ బిల్డింగ్ అండి. దీనికి నెలకి 52,000 రెంట్స్ వస్తాయండి. అండ్ మన లొకేషన్ వచ్చేసి విజయవాడ భవానీపురం అండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుందండి. అండ్ మన ప్రాపర్టీ యొక్క మెజర్మెంట్స్ వచ్చేసరికి 158 స్క్వేర్ యార్డ్స్తో ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ ప్రైస్ వచ్చేసి 1.75 CR చెప్తున్నారండి. house ముందు 20 ఫీట్ రోడ్ ఉంటుందండి. అసలు మిస్ చేసుకోమాకండి. మన నైన్త్ ప్రాపర్టీ వచ్చేసి G+1 building అండి. ఇది జస్ట్ 1 year old building అండి. ఈ ప్రాపర్టీ యొక్క మెజర్మెంట్స్ వచ్చేసరికి 18 by 47.6, 100 square యార్డ్స్తో వెస్ట్ ఫేసింగ్ అండి. మనకి house ముందు 20 ఫీట్ రోడ్ ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్తో ఉంటుందండి. అండ్ మనకి 20 ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఉంటుందండి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK అండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK. Price వచ్చేసి 83 lakhs చెప్తున్నారండి. మనకి లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు, విజయవాడ. మన లాస్ట్ 10th property వచ్చేసి ఇది పెంకుటిల్లు అండి. ఈ house వచ్చేసి 78 స్క్వేర్ యార్డ్స్తో ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ 50 ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఉంటుందండి. ఇది ఓల్డ్ పెంకుటిల్లు అండి. అండ్ ప్రైస్ వచ్చేసి 50 లక్షలు చెప్తున్నారు. ఇది లొకేషన్ వచ్చేసి గుణదల, విజయవాడ.
సో చూసారు కదండి, ఇవన్నీ విజయవాడలో top 10 direct sale properties. So మీరు
ఎవరికైనా ఈ properties గురించి మరిన్ని వివరాలు కావాలనుకుంటే పైన మా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి మరెన్నో properties కొరకు dream house అసోసియేట్స్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.